ఒక సెలబ్రిటీ అన్న వాళ్ళు మామూలు జనాలలో కలిసి ఉండడం అన్నది ఎంతవరకు ప్లస్ అవుద్ది, మైనస్ అవుద్ది?
మామూలు జనాలంటే
మామూలు జనాలు మీన్స్ అంటే సెలబ్రిటీ హోదా కాకుండా మామూలు ప్రేక్షకులు వీళ్ళతోటి వాళ్ళలో కలిసి ఉండడం
చాలా మంచిదండి అది. ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు ఇక్కడ హౌసింగ్ బోర్డులు, మౌలాలి హౌసింగ్ బోర్డు, మంగాపురం కాలనీలో ఉందంటే ఈ ఏరియా అందరికీ నేను ఇక్కడ megastar. ఒక రజనీకాంత్, ఒక చిరంజీవి, ఒక మోహన్ లాల్, ఒక మమ్ముట్టి, ఒక venu madhav ఈ ఏరియాలో వాళ్ళందరినీ మిక్సీలో గ్రైండ్ చేసిస్తే that is venu madhav ఈ ఏరియాలో.
ఓకే. ఓకే.
ఏ జరిగినా ఎక్కడున్నా ఎవరి ఇళ్ళలో ఫంక్షన్ ఉన్నా వచ్చి కార్డు ఇచ్చిపోతారు, కంపల్సరీ వాటికి అటెండ్ అవుతారు. నేను
Okay. At the same time పొద్దున్న లేస్తే కళ్ళ ముందు కనబడ్డప్పుడు కొంచెం చీప్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయిగా.
అస్సలు ఉండదు సార్. ఎందుకు చీప్ అవుతాం
చీప్ మీన్స్ అంటే రోజు చూసే మొహమే కదా అన్నట్టుగా అలా
కానివ్వండి, దానివల్ల నాకేం ఇబ్బంది, అట్లే ఉండదు, అట్లే ఉండదు.
అలా ఏముండదా? మీ జీవితంలో ఇప్పటివరకు చాలా విషాదకరమైన సంఘటన కావచ్చు, ఏదైనా ఇండస్ట్రీకి సంబంధించి, పర్సనల్గా సంబంధించి ఏదైనా ఉందా ప్రేక్షకులు చెప్పండి.
ఉంది ఉంది సార్. మా నాన్నగారు చనిపోవడం
ఓకే. ఎప్పుడండి చనిపోయింది?
16 years అవుతుంది సార్. మాట్లాడుతూ మాట్లాడుతూ మామూలుగా ఉన్న వినయ్ షూటింగ్లో ఉన్న నేను గండిపేటలో వివి వినాయక్ గారి షూటింగు, బాలయ్యబాబు సినిమా. నాకు ఫోన్ వచ్చింది, నాన్నకు బాగాలేదు అని. సార్ బాగాలేదు కదా అనుకుని తర్వాత కేర్ హాస్పిటల్ తీసుకెళ్ళారు. కేర్ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పారు. నాకు ఇక్కడ టెన్షను, ఆడ వాళ్ళకి చెప్పలేను. తర్వాత ఇక లాస్ట్కు వినయన్కి చెప్పిన, నాన్న ఎట్లుందంటే అయిపోతుంది విను, అయితే నీ షార్ట్స్ పెడతా కానీ నా షార్ట్లు పెట్టేసి నన్ను పంపించేశారు. నేను డైరెక్ట్ కేర్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ హార్ట్ స్ట్రోక్ అంటే మేజర్గా వచ్చింది, లాభం లేదన్నారు వాళ్ళు. కాక చూడండి సార్ అని చెప్తే బాలయ్యబాబు అప్పుడు ఉండి కేర్ వాళ్ళకి ఫోన్ చేసి టేక్ కేర్ అండి, చాలా జాగ్రత్త చూసుకోండి అని బాలయ్యబాబు తెలిసింది విషయం.
ఓకే.
తర్వాత ఒక 2-3 డేస్కు ఆయన నాన్నగారు పోయారు.
ఓకే. అదే మీకు అత్యంత ఇంకా అలా కాకుండా మీ మనసును ఇండస్ట్రీ పరంగా ఎన్నో రకాల అవమానాలు కావచ్చు, ఇబ్బందికరమైన విషయాలు ఏదో జరిగి ఉండొచ్చుగా, ఏదో
అంతే అంతే. నేను ఎవరిని ఇబ్బంది పెట్టుంటే కానీ నన్ను ఎవరు ఇండస్ట్రీలో ఇబ్బంది పెట్టలేదు, పెట్టలేదు, పెట్టలేడు.
లేదా? ఎట్లా, ఎందుకంత నమ్మకం?
నేను నా మీద నాకు నమ్మకం అంతే. నేను ఎవరికి భయపడను, అస్సలు అస్సలు భయపడను.
ఓకే. బట్ మీరు స్టేజ్ల మీద చాలామంది హీరోలకు మస్కాలు కొడుతుంటారుగా.
మస్కాలు అసలు కొట్టనండి, మస్కాలు కొట్టాల్సిన అవసరం నాకేముంది సార్.
మస్కాలు అంటే ఆ బాడీ లాంగ్వేజ్ కాబట్టి అలా.
బట్ అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉంది కాబట్టి గౌరవిస్తూ తప్పితే ఎవరికి పడితే ఆడికి ఉండదు.
మీ ఫేవరెట్ హీరో ఎవరండి ఇప్పుడున్న స్టార్స్లలో?
venu madhav అని మంచి హీరో వాడు, మంచి హీరో వాడు.
భూకైలాస్, ప్రేమాభిషేకం.
హంగామా అలాంటి సినిమాలు చేసిండాడు, మంచి మంచి హీరో అంటాడు.
మరి ఇలా మాట్లాడితే మరి ఉన్న అవకాశాలు కూడా పోయే అవకాశం ఉందిగా, లేదా?
అసలు వద్దు సార్, అవసరం లేదు.
ఉందా?
నేను ఇప్పుడు కడుపు నిండున్నా, భోంచేసి ఉన్నా, మళ్ళీ మీరు ఇంకో భోజనం తీసుకొస్తే, బిర్యానీ తీసుకొచ్చినా కూడా తినలేను నేను.
ఇది ఇలాగే ఇదే మాటలు సినిమా కెరీర్ బిగినింగ్లో మాట్లాడే వల్ల సపోజ్ ఇదే ఇంటర్వ్యూ
నాకు బాగా బలుపు ఎక్కువ సార్, నాకు బాగా బలుపు ఎక్కువ, ఈగో ప్రాబ్లం ఎక్కువ. నేను ఎవరిని అంటే నన్ను ఎవడు భయపెట్టియలేడు, నన్ను ఎవడు భయపెట్టియలేడు, ఎవరైనా సరే నన్ను భయపెట్టియలేడు అంతే.
నేను అనేది ఇదే ఇంటర్వ్యూ సపోజ్ ఇదే ఇంటర్వ్యూ కావచ్చు, ఈ మాటలు సినిమా కెరీర్ బిగినింగ్లో కూడా మాట్లాడగలిగే వాళ్ళ?
ఎప్పుడండి, ఎప్పుడండి, ఎప్పుడు.
ఓకే ఓకే. సక్సెస్ అంటే ఇప్పుడు కడుపు నిండా నిండి ఉన్నా అన్నారు కదా, నిండకపోయే ముందు కూడా ఇలాగే మాట్లాడే వాళ్ళ?
అప్పుడు నిండకపోవడం సార్, I'm complete me BCom. నేను ఎక్కడ అకౌంట్స్ రాసుకున్నా నాకు డబ్బులు వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ పోయి టీటీఎల్పీలో జాయిన్ అయినా మళ్ళీ నాకు డబ్బులు ఇస్తారు, అంతకంటే ఎక్కువ ఇస్తారు.
ఓకే ఓకే.
800 కాదు కదా ఇప్పుడు, ఎక్కువనే ఇస్తారు.
నెక్స్ట్ ఏమన్నా ఎలక్షన్లో నిలబడే ఆలోచన ఉందా లేదా?
అసలు లేదు సార్, లేదు.
పాలిటిక్స్.
నేను పొలిటీషియన్స్ తోటి పనులు తీసుకుంటే తప్ప నేను పొలిటికల్గా రాను. పొలిటికల్గా వచ్చింది అనుకోండి, నేను ఒక్క కాన్స్టిట్యున్సీకి, ఒక్క నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాల్సి వస్తుంది, వాళ్ళ బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. ఇలా ఉండడం వల్ల ఎనీ నియోజకవర్గం నుంచి ఎవరు వచ్చినా ఏ పనైనా మినిస్టర్ దగ్గరకో ఎమ్మెల్యే దగ్గరకో డైరెక్ట్ పోయి మాట్లాడి, సార్ ఇది జెన్యున్ అయితేనే చేయండి, లేదంటే వద్దని చెప్తా.
Okay okay
I mean మీ భాషలో చెప్పి పైరవీలు చేస్తా, పైరవీలు చేస్తాను నేను పక్క.
ఓకే. డబ్బులు తీసుకొని.
డబ్బులు తీసుకుని నాకు అవసరం ఏముంది సార్ డబ్బులు.
ఓకే ఓకే. ఈ మధ్య మీరు చిరంజీవి గారి 150 సినిమా ఖైదీ నెంబర్ 150 దాని గురించి అది హిట్ కావాలని మీరు తిరుపతిలో గుండు కొట్టించుకున్నారంట, నిజమేనా?
ఖైదీ నెంబర్ 150 ప్లస్ బాలకృష్ణ గారు 100 సినిమా కోసం.
ఏది ఎన్నడూ చేయని venu madhav గారు ఎందుకు అలా చేశారు ఇప్పుడు కొత్తగా?
నాకు వాళ్ళిద్దరు బాగా ఇష్టం అండి, వాళ్ళిద్దరు బాగా ఇష్టం. అందులో వివి వినాయక్ అక్కడ డైరెక్టరు, ఇక్కడ క్రిష్ డైరెక్టరు, వాళ్ళు నాకు మంచి మిత్రులు. బాలయ్య బాబుతో అంటే ఎన్టీ రామారావు గారితో ఉన్నటువంటి అనుబంధం, అలాగే చిరంజీవి గారితో నేను చేసినటువంటి సినిమాలు, వివి వినాయక్ అని నాకు లైఫ్ అద్భుతమైన లైఫ్ ఇచ్చిండు దిల్ సినిమాతోటి.
ఓకే ఓకే. అవును అవును.
నా రేంజ్ పెరగడానికి వన్ ఆఫ్ the కారకులలో కారకుడు వినయ్ అన్న, అలాగే రాజమౌళి గారు, వీళ్ళందరూ.
యా
కాబట్టి అన్ని సినిమాలు హిట్ కావాలని కోరుకుంటా ఖచ్చితంగా.
యా అంతే అంతేనా లేదా గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ
లేదు లేదు, మసిపూసి మారేడుగా చేయడమో లేకుంటే వాళ్ళకు బిస్కెట్ వేయడం లేదు. ఇంకొకటి మీకు విచిత్రమైన విషయం చెప్తా, చిరంజీవి గారు 150 సినిమాలు నేను లేను, బాలయ్యబాబు గారు 100 సినిమాలో లేను, లేను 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 లేనన్న విషయం నాకు తెలుసు, నాకు తెలుసు అండి, క్లియర్గా తెలుసు.
అదే అంటున్నాను, లేరు కాబట్టి అందులో అవకాశం దక్కించుకోవడానికి.
ఎందుకంటే 150 సినిమాలో రామ్ చరణ్ దగ్గర నుంచి మొదలు పెడితే, అల్లు అర్జున్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కరు చేయడానికి రెడీగా ఉన్నారు.
లేరు కాబట్టి.
అక్కడ చిన్న కామెడీ వేషమే కావచ్చు, బిట్టు వేషం కావచ్చు, బ్యాక్గ్రౌండ్ తిరిగే వేషమైనా కావచ్చు, రెడీగా ఉన్నారు అందరూ, వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. నాలాంటి వాడు ఉండడానికి రెడీగా ఉండడానికి కారణం ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. నాకు రాకుండా నాకు సంతోషమే, వస్తే హ్యాపీ, రాకుంటే పర్లేదు అదే.
యా యా.